హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో చేపల పులుసు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కేజీ వరకు ఫిష్ తీసుకుంటున్నాను. దానికి three to four spoons oil పడుతుంది. సో ఆయిల్ వేడైన తర్వాత ఒక ఆరేడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని పొడుగ్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని దాన్ని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా దీంట్లో వేసేసేయాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్ చక్కగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఆనియన్ పేస్ట్ అనేది కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మనం దీంట్లోకి మిగిలిన ఐటమ్స్ అన్నీ యాడ్ చేసుకుంటాం. సో ముందుగా నేను కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని చక్కగా కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం కొంచెం మనకి ఆనియన్ అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంది కదా, దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఎక్కువగా వేసుకోకూడదు, మనం చికెన్లో వేసుకున్నట్టు ఎక్కువగా వేసుకుంటే మనకి ఫిష్ అనేది పీసెస్గా విడిపోతుంది అనమాట. సో అందుకని కొంచెం టేస్ట్ కోసం వేసుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనకి కారం వేసుకోవాలి. దీనికి వచ్చేసి నాకు ఆల్మోస్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం పడుతుంది. ఫిష్ కర్రీ అనేది స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, చప్పగా ఉంటే బాగోదు. సో అందుకని నేను కారం ఎక్కువే యూజ్ చేస్తున్నాను. మీకు కారం ఇంత అవసరం లేదు అనుకుంటే కారం తగ్గించుకోండి. కొంచెం కారం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పచ్చి పచ్చివాసన పోయిన తర్వాత ఒక one one and half spoon salt వేసుకుంటున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకుంటున్నాను. సో ఫిష్ ఫిష్ మనకి స్మెల్ రాకుండా ఉండాలి అనుకుంటే మనకి క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, దాంతో ఒక త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి స్మెల్ రాదు, జిడ్డు ఉండకుండా ఉంటుంది. మనకి వండేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ స్మెల్ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. పీసెస్ వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. ఫిష్ కర్రీలో మనం గరిట ఎంత తక్కువ పెడితే అంత మంచిది. మనం స్పూన్తో కలపకుండా ఉండడమే బెటర్, ఎందుకంటే పీసెస్ అనేవి విడిపోతాయి. సో వన్స్ ఒక్కసారి ఫిష్ కర్రీ అనేది ఉడకడం స్టార్ట్ అయింది, ఫిష్ పీస్ ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం అసలు స్పూన్ అనేది యూజ్ చేయకూడదండి. సో అందుకే నేను ఫస్ట్ వెయ్యగానే ఒకసారి కలిపేసుకుంటున్నాను. చక్కగా ఉప్పు కారం అంతా ఆనియన్ పేస్ట్ అంతా మనకి పీసెస్ అన్నిటికీ చక్కగా పట్టడానికి ఒకసారి ఫస్ట్ కలిపేసుకుంటున్నాను. తర్వాత మనం ఇంకెప్పుడు మనం గరిటె యూజ్ చేయకూడదు.
సో ఒకసారి కలిపేసుకున్నాను కదా. ఇలా కలిపేసుకు పెట్టుకున్న తర్వాత ఒక వన్ టూ మినిట్స్ మాత్రమే మనం దీన్ని ఇలా ఉంచేస్తాము. దీని తర్వాత మనం దీంట్లోకి వాటర్ యాడ్ చేసేసుకుందాం. సో నేను వచ్చేసి పీసెస్ అనేవి కంప్లీట్గా మునిగే వరకు వేసుకుంటున్నాను. సో అదే అండి మనకి మెజర్మెంట్. పులుసులాగా కావాలి అనుకుంటే, పులుసు ఎక్కువ అవసరం లేదు అనుకుంటే వాటర్ కొంచెం తగ్గించుకొని వేసుకోండి. సో మనకి చేపల కర్రీ అనేది పులుసులా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేస్తున్నాను. సో కరెక్ట్గా పీసెస్ అనేవి మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు చూపించిన విధంగా మనం జస్ట్ గిన్నెను మాత్రమే కదుపుకోవాలి. స్పూన్ ఎక్కువ వాడకుండా గిన్నెను మాత్రమే కదుపుకొని కింద వరకు ఒకసారి కదిలేలాగా ఇలా తిప్పుతూ కలుపుకోవాలి. అలా కలుపుకుంటే ఏమవుతుంది అంటే కింద మనకి పీసెస్ అనేవి కింద ఉన్న పీసెస్ అనేవి మాడిపోకుండా ఉంటాయి. అండ్ మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ చక్కగా పడతాయి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉడకగానే ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. దీంట్లో నేను ఒక రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. దాన్ని పులుసు వేసుకుంటున్నాను. పులుసు వేసి ఇప్పుడు చూడండి నేను ఎలా కలుపుతున్నానో. ఇలా మనం కింది వరకు మనం వేసిన పులుసు అంతా కలిసేలాగా ఒకసారి తిప్పుకోవాలి. లేదు అంటే కింద ఉన్న పీసెస్ అనేవి మాడిపోతాయి. అలాగే మనకి కర్రీ కూడా అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఈ లోపల మనం మిక్సీ పట్టుకుందాం, మసాలా రెడీ చేసుకుందాం. దీనికోసం నేను ఒక వన్ స్పూన్ మెంతులు తీసుకున్నాను, టూ స్పూన్స్ జీలకర్ర తీసుకున్నాను, ఒక వెల్లుల్లి తీసుకుంటున్నాను. కంప్లీట్గా ఒక వెల్లుల్లి తీసుకొని వీటన్నిటిని నేను మిక్సీ చేసేసుకుంటున్నాను. సో ఈ మిక్సీ వచ్చేసి మనం వాటర్ వేసుకుని అయినా మిక్సీ చేసుకోవచ్చు. ఆల్రెడీ కర్రీ ఉడుకుతుంది కదా మనకి, అది ఒక ఫైవ్ మినిట్స్ లోపే అయిపోతుంది. మనకి ఫిష్ కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికితే సరిపోతుంది. సో ఒకసారి తీసి చెక్ చేద్దాము ఫైవ్ మినిట్స్ తర్వాత. చూసారు కదా ఆయిల్ ఎంత చక్కగా సపరేట్ అయిందో. ఇలా ఆయిల్ సపరేట్ అయిన దాంట్లో మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది వేసేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. ఫిష్ కర్రీ ఎప్పుడైనా మనకి హై ఫ్లేమ్లోనే ఉండాలి. సిమ్లో మనం ఉడికిస్తే ఆ మెత్త ముక్క కరెక్ట్గా మసాలాలు అవన్నీ పట్టవన్నమాట, మనకి ఫాస్ట్గా ఉడికిపోతుంది. కాబట్టి మనం ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫిష్ పీస్ వేసినప్పటి నుంచి మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్ లోపు మన కర్రీ అయిపోతుంది. సో ఈ ప్రాసెస్ ఆ టైమింగ్ అనేది మీరు గుర్తుపెట్టుకొని మీరు చింతపండు ఎప్పుడు వేసుకోవాలి ఇలాంటివి అడ్జస్ట్ చేసుకొని చేసేసుకోండి. సో మసాలా వేసిన తర్వాత నేను ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుతున్నాను అంతే. టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత మనకి కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే మనకి గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోతుందండి.
చూసారు కదా, చక్కగా ఆయిల్ ఎంత బాగా సపరేట్ అయిపోయి మంచిగా మనకి ఉడికినట్టు తెలుస్తుందో. సో అదండి మన టేస్టీ టేస్టీ చేపల పులుసు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Sudharam.